ఇక్కడనే
Hi friends, welcome to Sk Ghani YouTube channel.
బాక్సులు తిప్పొచ్చినామంటే మనకు ఉన్నాయని అర్థమవుతుంటారు.
ఈరోజు లింగాలపాడు గ్రామంలో సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి rk bulls అత్తోట రామకృష్ణ చౌదరి గారండి, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జతండి.
మెయింటెనెన్స్ ఎప్పుడున్నా కానీ ఇప్పుడు బుడికేలు మనం లేవనుకోండి రాకులు వాడు అమ్ముకున్నారు అమ్ముకున్నారు అంటున్నారు.
నరసింహ లయన్ అండి,
ముక్కలు తిప్పొచ్చినామంటే మనవి ఉన్నాయని గుర్తింపు.
లయన్ నరసింహ వచ్చాయండి లింగాలపాడు గ్రామానికి ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శనకు.
ఏది చదన్ బేదంచెల చదన్ మెయింటెనెన్స్.
నరసింహ లయన్ అండి.
ఇప్పుడు మనకు దొరికినాయనుకో మెయిన్ చదన్ అని బేదంచెలు ఉన్నాడు, వాడిని పెడతారు మెయింటెనెన్స్. తెచ్చినాం బేదంచెల వాళ్ళకి. కానీ అదే మొత్తం జనరేటర్ ఉంది, వెళ్ళి ఉంది. ఏడు 8 లైట్లు తెచ్చిన, బాక్సులు తెచ్చినాను. అన్ని సామాన్లు వచ్చింది. ఒక 2 నాలుగు పని ఉంటుంది తీపిస్తే.
చూస్తున్నారు కదండి, ఈరోజు లింగాలపాడు గ్రామానికి rk bulls అత్తోట రామకృష్ణ చౌదరి గారి వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్త అండి. లయన్ నరసింహ గిత్తలండి. Okay friends, okay friends, ప్రస్తుతానికి 4 5 ఉన్నాయి. డ్రా తీసి ప్రారంభమవుతుంది.
సరే, స్నానం చేసి.
లయన్ నరసింహ. ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.